Welcome to Mr.I channel please. ఒక మాట, ఇప్పుడు మనము మన నిత్య జీవితంలో ఒక మనిషి, ఒక కుటుంబము, ఒక కుటుంబ వ్యవస్థ మంది హిందువులుగా ఒక ఇంటికి ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటాం. తల్లి తండ్రి పిల్ల చెల్ల, చదువులు పనులు, ఉద్యోగం చేయడమో కూలీ చేయడమో ఏదో ఒక సంపాదన మార్గం చూసుకొని మనం జీవితం నడుస్తూ ఉంటుంది. ఈ విధంగా కొన్ని కుటుంబాలు కొన్ని గ్రామాలుగా ఉండడం, గ్రామాలు మండలాలుగా, బ్లాకులుగా, జిల్లా తాలూకాలుగా, జిల్లాలుగా ఈ దేశం మొత్తం ఒక విస్తృతమైన భారతదేశం, ప్రపంచంలో ఒక ప్రాముఖ్యత కలిగిన ఒక దేశం, ప్రజాస్వామ్య దేశంగా వెలుగుతూ ఉంది. మనకి మీకందరికీ తెలిసినట్టుగా బ్రిటిష్ వాళ్ళ కాలంలో, అనగా స్వాతంత్రం రాకముందు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు మనల్ని అణగదొక్కేందుకు, అణగదొక్కుతూ మన ఖనిజాలని, మన వ్యవహారాలను దోచుకునే దానికోసము ఏదో ఒక చట్టాలను పెట్టి మనల్ని వేధిస్తూ వచ్చేవాళ్ళు. అది దానికి అలవాటు పడి మనము భయపడి భయపడి బతికేదానికి మన పెద్దలు అప్పట్లో అలా ఉండిపోయారు. తర్వాత ప్రస్తుతానికి 1947 తర్వాత స్వాతంత్రం వచ్చిన పిదప నుంచి భారతదేశంలో భారతీయులే మనల్ని మన నాయకులే ఏలుతున్నారు. అయినా మళ్ళీ బానిసతత్వాన్ని పోగొట్టే నిర్మూలన కార్యక్రమాలు ఏం చేయలేదు. ఎందుకనంటే బ్రిటిష్ వాళ్ళు ఎలా హోదాగా అనుభవించారో మనల్ని బెదిరించుకొని, అదేవిధంగా ప్రజలు ఎప్పుడు చూసినా ఈ రాజకీయ నాయకుల చుట్టూ కానీ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళు ఏదో పెద్ద పోజులు కొట్టుకొని ప్రజలకి నాలెడ్జ్ లేని దానివల్ల, ప్రజలకి అవగాహన లేని దానివల్ల వాళ్ళు ఈ పేరుకి ప్రజాస్వామ్యం ఉంది కానీ ఇది నేతి బీరకాయలో నెయ్యి ఎంతవరకు ఉంటుందంటే ప్రశ్నార్థకం అని అంటారే, అలా సామెతలాగా మన దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. దీనికి కారణం ఎవరు అంటే ప్రజలే. ఫస్ట్ పాయింట్, మనము ఎంతసేపు ఏదో ఒక పార్టీనో ఒక రాజకీయ నాయకుడినో ఒక అధికారిని తిట్టడమో విమర్శించడం తప్ప మనం ఏం చేస్తున్నాము అనేది మనకి ప్రతి హక్కులతో కూడా బాధ్యతలు కూడా ఇచ్చుండారు సమాజంలో, రాజ్యాంగపరంగా చట్టపరంగా. కానీ దీనన్ని మనం తెలుసుకోకుండా మనకేం హక్కులు ఉంది, మనము ఎవరికి తలవంచకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి బతికేదానికి అన్ని రకాల రాజ్యాంగపరమైనటువంటి హక్కులు మనకి ఇచ్చుండారు. అంబేద్కర్ గారు ఆ కాలంలో రాజ్యాంగ రచయితగా ఆయన ఎంతో దీర్ఘదృష్టితోటి లేని వారికి ప్లస్ పేదవాళ్ళకి మరియు నిమ్న కులాల వాళ్ళకి ఇక్కడ ఎప్పుడు రాజరిక పోకడలతోటి మనవాళ్ళు బెదిరించుకొని బతికే వాళ్ళు, అణగారిన వర్గాలు ఎప్పుడు అణిగిమణిగి ఉండే పరిస్థితుల్లో ఉండేది అనేది మీకు కూడా తెలుసు. మనం చరిత్ర చదువుతూనే ఉన్నాము, పుస్తకాల్లో తెలుగు అకాడమీ బుక్లో చూస్తాం, చదువుతాం. కానీ మన నిజ జీవితంలో ఇది ఎందుకు ఇలా ఉంది, అలా ఇలా ఎందుకు ఉండకూడదని మనం మన కొత్త కోణంలో ఆలోచించడం లేదు. ఎవరు కానీ విద్యార్థులు కానీ ఇది ఎందుకయ్యా చదువుతున్నావు అంటే ఉద్యోగం కోసం చదువుతాను అనేవాళ్ళు 90 మంది ఉన్నారు. ఎందుకు చదువుతా ఉన్నావు అంటే దానికి కరెక్ట్ ఆన్సర్ ఏమి, నాకు నాలెడ్జ్ పెంచుకునేదానికి చదువుతాను అనేది కరెక్ట్. కానీ ఒక క్లాస్ రూమ్లో ఎవరన్నా ఒక లెక్చరరో టీచరో అందరినీ లేపి క్వశ్చన్ అడిగితే, అయ్యా ఎందుకయ్యా మీరు చదువుతున్నారు అంటే ప్రతి ఒక్కరు లేచి ఏదైనా ఉద్యోగం చేసుకునేదానికి సార్ అని పల్లికలు ఇస్తారు. కానీ 40 మంది 60 మంది ఉండే స్కూల్ క్లాస్ రూమ్లో ఒకడు కూడా చదువుకునేది మా నాలెడ్జ్ పెంచుకునే దానికనే మా ఆన్సర్ రాదు అని అంటే ఆ చదువే వేస్ట్ అనమాట. ఇట్లా మనము మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు ఉందండి. ప్రస్తుతానికి ఒక చిన్న రాజకీయ వ్యవస్థ అది వచ్చి మన సమాజాన్ని మార్పు చేయగలిగిన బలమైన వ్యవస్థ అది. ఈ రాజకీయ వ్యవస్థ ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో రకరకాల పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలకన్నిటికీ మనము ప్రతి వ్యక్తి ఒక వ్యక్తి ఒక పార్టీని స్టార్ట్ చేయొచ్చు. అతని ఆశయాలు ఏమి, అది ఏం చెప్పాలని ముందుకెళ్తే అది అందరికీ నచ్చినప్పుడు ఎక్కువ మంది దాంట్లో అట్రాక్ట్ అయ్యి సభ్యత్వం తీసుకుంటారు. వాళ్ళు అట్లా పార్టీలు రాష్ట్ర స్థాయి, ఒక గ్రామ స్థాయి లేదా జిల్లా స్థాయికో లేకపోతే ఒక రాష్ట్ర స్థాయికి ఇట్లా పెరుగుతూ పోతుంది. అక్కడ ఒకే ఒక విషయం ఏమంటే, ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 70-75 ఏళ్ళ నుంచి మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో కొత్త పార్టీలు వచ్చినాయి, పాత పార్టీలు ఉన్నాయి, సచ్చి బతుకుతున్నాయి, సచ్చి బతుకుతున్నాయి. వాళ్ళ బుద్ధులు మాత్రం మారలా, ఆ పార్టీల లక్షణాలు మారలేదు. కారణం ఏమంటే సమాజంలో కాలానికి తగినట్టుగా మార్పులు వస్తూ ఉంది. మనం దానికి తగినట్టుగా యాక్చువల్గా ప్రజలు కూడా మారుతున్నారు, కానీ రాజకీయ నాయకులు మారడంలా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి కుల వ్యవస్థ పైన పెద్దగా పట్టింపు లేకుండా ప్రజలు అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి బాగా సంతోషంగా సావాసంగానే బతుకుతున్నారు, స్నేహపూర్వకంగా బతుకుతున్నారు. కానీ రాజకీయ నాయకులకి ఓట్ల బిచ్చం అడిగేటప్పుడు జాతి వాడిని మనవడు మనవడు అని అంటే ఈజీగా ఒకరిని పట్టుకుంటే 100 మందిని కలుపుకున్నట్టు అయిపోతుంది అన్న ఉద్దేశంతో రాజకీయ నాయకులు మాత్రమే కులాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు వాళ్ళ అవసరాల కోసం. ఇది ప్రజలకి ఒక ఎంత చెడ్డ చేస్తుంది అని అంటే, ఇప్పుడు ఏ కులమైనా సరే, ఒక ఫార్వర్డ్ క్యాస్ట్ అయినా, ఉన్నత కులమైనా సరే, నిమ్న కులమైనా సరే, ఏ కులానైనా సరే అందరూ కలిసిమెలిసి ఉండడము, ఒకరికొకరు సహాయం చేసుకోవడం ఒక ఎంతో ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కానీ మా జాతి మా కులం మేము రూలింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అధికారానికి దగ్గరగా ఉన్న కులాలు రెడ్ల కులం కావచ్చు, కమ్మ కులం కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ వరకు మాట్లాడితే వీళ్ళలో ఎంతమంది మా ధనవంతులు ఉన్నారు, ఎంతమంది మధ్య తరగతికి సంబంధించిన రెడ్డి కమ్మ కులాలు ఉన్నాయి, ఎంతమంది నిమ్న కులాలు అంటే ఆర్థికంగా నిండా లో క్లాస్ లెవెల్లో ఉండే కమ్మ వాళ్ళు లేరా, రెడ్డి గారు లేరా అంటే మీరే అలా మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రిక్షా కార్మికుడిగా కూడా ఉన్నాడు, ఆటో కార్మికుడిగా ఉన్నాడు రెడ్డి. వాళ్ళు 40 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ ఆ పార్టీ అని ఏలుబడిలోనే ఉన్నారు, ఏలే వాళ్ళుగానే ఉన్నారు, పరిపాలకులుగానే ఉన్నారు. మొత్తం రెడ్లందరూ ఎందుకు పైకి రాలేదు? కాబట్టి కుల వ్యవస్థ అన్యాయమైన వ్యవస్థ. కుల వ్యవస్థ వల్ల ఎప్పుడు మీకు భోజనం పెట్టే వ్యవహారం ఉండదు. మీ కష్టార్జితం, మీరు డైలీ కూలి పని చేసో ఉద్యోగం చేసి జీతం తీస్తే తప్ప మీ ఇల్లు నడవదు, నీ కడుపు నిండదు. కాబట్టి కుల వ్యవస్థని రాజకీయ నాయకులు దుర్మార్గంగా పెంచి పోషించి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం కానీ సర్పంచ్ సీటు ఇవ్వడం కానీ ఫస్ట్ కులాల బేసిస్ మీద ఇచ్చి కులాలని వాళ్ళు నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ కింద 10 మంది మీరు అందరూ ఊర్లో అన్ని జాతుల వాళ్ళు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అందరూ ఒకరికొకరు అవసరాలు ఉంటాయి. మీకు మన కులమోడని కాదు, ఇంకొకటి కాదు, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటేనే ఇంకొకటి దగ్గర మాట్లాడతావు, లేదంటే నువ్వు అవసరం లేనప్పుడు చూసి చూడకుండా కూడా పోతావు. ప్రతి మనిషి యొక్క మానవ లక్షణాలు అవే సహజమే. కాబట్టి కుల వ్యవస్థని మనం పెంచి పోషించకూడదు. కుల వ్యవస్థని మనం తప్పు చెప్పడం లేదు. కుల వ్యవస్థ ఒకప్పుడు సమాజంలో ఉపయోగపడింది. ఇప్పుడు వ్యవహారము కులం అందరు కులాలు కలిస్తే ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అయ్యేదానికి, ఇంకా ఎక్కువ మందికి ఒకరికొకరు సహాయం చేసుకునే దానికి దాన్ని మనం వేరే రూపంలో డెవలప్ చేసి అభివృద్ధి చేసుకుని పోవాలి. ఇది చదివిన వాళ్ళు చేయాల్సిన పని. కానీ మన దౌర్భాగ్యం భారతదేశంలో చదివిన యువకులే ఎక్కువ మంది కుల వ్యవస్థను కూడా ఇండైరెక్ట్గా మనకు ఉద్యోగం వచ్చేస్తుందిలే, మన జాతోడు సీఎంగా ఉంటే వచ్చేస్తుందిలే అని ఇట్లా అడ్డదారుల కోసము కులాన్ని అనవసరంగా అడ్డదారి పట్టిస్తున్నారు. సో కుల వ్యవస్థ అనేది ఈ రోజుల్లో మనకు అవసరం లేని వ్యవస్థ. అది ఒక్క రాజకీయ నాయకులు ఓట్లు దండుకోవడానికి ఈజీ వే, అది ఈజీ మనీ సంపాదించేలాగా ఈజీ వే ఓట్లు సంపాదించడానికి పదవి వస్తుంది. పదవి వస్తే ఆ రెడ్డి కులంలో కానీ, కమ్మ కులంలో కానీ, దళితుల కులంలో కానీ, నిమ్న జాతుల వారు కానీ ఒక లీడర్లు మాత్రం 4-5 కుటుంబాలకు అక్రమంగా సంపాదించి బాగా కులుకుతుంటారు. మిగతా ఆ కులస్తులు, ఆ కుల సంఘాలు అందరూ కూడా ఈ పేదరికాన్ని అనుభవిస్తూ డైలీ వాళ్ళ కాయ కష్టంతో బతుకుతుంటారు. కాబట్టి ఇవన్నీ పనికిరాని దాని తెలిసి మనమే దూరం పెట్టాలి. ఎవరో వస్తారని, ఎవరో మనకి చేతులు ఇచ్చేస్తారని, లేదా వాళ్ళు మనకు చెప్పి మనల్ని మార్చేస్తారని ఉన్న పొలంగా మనం ధనవంతులు అయిపోతాం. కళ్ళ కనవద్దండి. ప్రజలకి సాదాసీదాగా మీకై మీ సొంత తెలివితో మీ చుట్టుపక్కల ఉండే నలుగురు స్నేహితులతోనూ ఇరుగు పొరుగు ప్రజలతోటి కలిసిమెలిసి జీవనం చేసేటప్పుడు మీకు కొన్ని మంచి చెడ్డ అన్ని అనుభవంలోకి వస్తుంది. ఒకటి, చదువులు ఉంటే మాత్రం గొప్పోళ్ళు కాదు, చదువు లేనివాడు కూడా గొప్పోడే నా దృష్టిలో. ఎందుకనంటే ప్రతి మనిషి తన జీవనం వయసు పెరిగే కొద్దీ అతనికి కావాల్సిన తిండి తిప్పల కోసమైనా పని చేయడము, సంపాదించడము, ఏదో ఒక వృత్తి, ఒక వ్యాపారము, ఒక జీతం అని కోసం ఏదో ఒకటి సంపాదన మార్గం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సొంత కష్టం పైనే బతుకుతారు. ఫస్ట్ నెక్స్ట్ ఏమైనా కావాలా, ఏదైనా ఒకటి అర సహాయం కావాలంటే ఎవరైనా చేస్తారు. అది ఏ జాతోడు ఈ జాతోడు అని కాదు, దాన్ని ఊరికే మన జాతోడే మన జాతోడు అని చెప్పి ఇట్లా అనవసరంగా మనమే ఒకరినొకరు విడిపోతూ విడగొడుతూ కుళ్ళు కుతంత్రాలతోటి బతుకుతున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు. ఆ మనిషి ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు పెద్ద పెద్ద రాజకీయ పదవుల్లో ఉన్నాడు ఆయన, కానీ ఆయనకి పెద్దరికం రాలేదు, మంచి బుద్ధి ఇంకా అలవర్చుకోలేకపోయినాడు. ఆయన జీవితంలో ఫెయిలియర్స్ చంద్రబాబు నాయుడు. ఎందుకనంటే ఆయన కమ్మ కులానికి నాయకుడని కమ్మ వాళ్ళందరూ ఇతన్ని సపోర్ట్ చేస్తారే తప్ప ఆయన కమ్మోడు అంటే నమ్మడు, కమ్మోడిని దగ్గర పెట్టుకోడు, కమ్మోళ్ళు పక్కన ఒక్కనే కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోడు. అది నిజమైన జీవితం, ఆ చంద్రబాబు జీవితం. మీరు అతను సీఎంగా ఉండే రోజుల్లో చూడండి, యాదవులు కానీ గౌడలు కానీ కాపులు కానీ ఆయనకి నమ్మక బంటులుగా ఉంటారు. ఆయన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు గారు పిత్తారండి, నేను ఒక్కడే ఉన్నానంటే అనే రకాలు ఉంటారు అక్కడ ఎప్పుడు కానీ. కమ్మ సమాజం, కమ్మ సోదరులు ఎవరు ఆయన ఛాంబర్లో కాన్ఫిడెన్షియల్ పర్సన్స్గా ఒకరు వేలు పెట్టి లెక్క పెట్టి ఎంచండి, ఒకరిని చెప్పండి చూస్తాను, ఛాలెంజ్ చేస్తాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, ఆయన స్టోరీ కూడా. కాకపోతే దానికి దీనికి కొంచెం రూపాంతరం ఉంటాయి. ఎందుకంటే ఆయన చిన్ననాటి నుండి వాళ్ళ రెడ్లందరూ వాళ్ళ తండ్రి గారు రాజకీయాల్లో ఉండేటప్పుడు అతను ఆర్థిక పరిస్థితులు చాలా తక్కువగా ఉండే రోజుల్లో ఆ రెడ్డి గారుల దగ్గర ఆయన రకరకాల అవమానాలు పడినాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి అనే కాంగ్రెస్ లీడరు. జీవితాంతం అతను ఆ పార్టీలో పెద్దరికం తెచ్చుకునేదానికి, జిల్లా లీడర్ కావడానికి, రాష్ట్ర స్థాయి లీడర్ కావడానికి, ఎమ్మెల్యే కావడానికి, మంత్రి కావడానికి మిగతా రెడ్ల దగ్గర అవమానాలు పడ్డాడు. అది దగ్గరుండి చిన్నప్పటి నుంచి కొడుకుగా చూసిన ys jagan గారికి బాగా అనుభవము. అందువల్ల ఆయన కూడా రెడ్లు అంటే కాదు, ఇది జన జీవిత సత్యం, దీన్ని ఎవడు కాదనలేడు. కానీ జస్ట్ ఒక ఓట్ల కోసం, రాజకీయాల కోసం మా రెడ్లు మా రెడ్లు అని ఆయన తిరుగుతాడు అంతే. ఆ జగన్ రెడ్డిని నమ్ముకున్న ఏ రెడ్లు కూడా బాగుపడింది లేదనేది మీరు కంటికి ఎదురుగా చూస్తున్నారు ఈరోజు సమాజంలో. చాలండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంది. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు ఇంకా చాలా ఉపయోగమైనటువంటి విషయాలు, సామాజికంగా మీ అందరికీ పనికొచ్చే విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.